ఈరోజు దేవుని వాక్యము మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం నుండి ఇరవై మూడవ వచనం వరకు. యోహాను చెరసాలలో బంధింపబడినని విని యేసు గలిలయా సీమకు వెళ్ళెను. ఆయన నజరేతును వీడి సెబూలూని నఫ్తాలి సీమలలోని సరస్సు తీరమునున్న కఫర్నామునకు వచ్చి నివాసం ఏర్పరచుకొనెను. సెబూలూను నఫ్తాలి ప్రాంతములు, గలిలయా సరస్సు తీరము, యొర్దాను నదికి ఆవలి దిక్కున అన్యులు నివసించు గలిలయా సీమయందు అంధకారమున నివసించు ప్రజలు గొప్ప వెలుగును చూచిరి. మరణపు నీడలో నివసించు ప్రజలపై వెలుగు ఉదయించెను అను యెషయా ప్రవక్త ప్రవచనము నెరవేరునట్లు ఇది జరిగెను. హృదయ పరివర్తనము చెందుడు, పరలోక రాజ్యము సమీపించియున్నది అని యేసు అప్పటి నుండి జనులకు బోధింపనారంభించెను. గలిలయా సరస్సు తీరమున యేసు నడుచుచు వలవేసి చేపలను పట్టు పేతురు అను పేరు గల సీమోనును అతని సోదరుడగు ఆంద్రేయను చూచెను. వారు జాలరులు. మీరు నన్ను అనుసరింపుడు, మిమ్ము మనుషులను పట్టువారినిగా చేసెదను అని యేసు వారితో పలికెను. వెంటనే వారు తమ వలలను అచ్చట విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. అచ్చట నుండి పోవుచు యేసు జెబెదయి కుమారులైన యాకోబు, యోహాను అని మరి ఇద్దరు సోదరులను చూచెను. వారు తమ తండ్రితో పాటు పడవలో తమ వలలను చక్కబెట్టుకొనుచుండిరి. యేసు వారిని పిలువగా వెంటనే వారు పడవను తమ తండ్రిని వదిలిపెట్టి ఆయనను వెంబడించిరి. యేసు గలిలయా ప్రాంతమంతటా పర్యటించుచు వారి ప్రార్థనా మందిరములలో బోధించుచు పరలోక రాజ్యపు సువార్తను గూర్చి ప్రసంగించుచు ప్రజల వ్యాధి బాధలనెల్లా పోగొట్టుచుండెను. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక. ఆమేన్.